ఓంకార పురులే అంతర నక్షత్ర జాతరని తపోధనని వల్లభని లోక సన్యాసి వేషుడే శరణఘోష ప్రియుడే అవిళ్ళాలి విళ్ళాలి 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 అవిళ్ళాలి విళ్ళాలి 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 అవిళ్ళాల వీరనే వీరమణి కంటనే స్వామి పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప సుబ్రహ్మణ్య దేవా శరణం పున్నయ్యప్ప గారెలు బూరెలు నీకేనమ్మా అయ్యప్ప పాదం పల్లికట్టు పల్లికట్టు ఇరుముడి కట్టు కళ్ళుమ్ముల్లో దివిడయ్యా పాదబలంతా యారెక్కారా స్వామి మోక్షం కిట్టు స్వామి మారే అయ్యప్ప మారే అయ్యప్ప మారే అభిషేకం స్వామి అయ్యప్ప. ఒక్క 2 నిమిషాలు స్వామి గట్టిగా స్వామి అప్ప శరణమప్ప వరణమప్ప రావా విళాల వీర వీరమణి గంట పంపావాస పందళ రాజా శరణం చెబుతూ వస్తున్నాము. తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప కరుణించప్ప కాపాడప్ప తోడుండప్ప. అదే అవని కంటని రాజాది రాజని రాజా కుమారని మకర జ్యోతి మకర జ్యోతి మాయల వేపుడు అగట్టిగా చెప్పు శరణము చెప్పు మళ్ళీ చెప్పు. కొట్టిన చేతులు పండగ కొట్టిన చేతులు పండగ కొట్టిన చేతులు పండగ కొట్టిన చేతులు.
మన ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు మనకి ఈ స్థలాన్ని అప్పచెప్పడం జరిగింది. కార్తీక్ సింహ గుప్తా గారు అమెరికా వాస్తవ్యులు, వారు కూడా 50 రూపాయలు ధనసాయం చేయడం జరిగింది. అలాగే ఆకుకూరలు పొలిమేరు రాజు గారు, అలాగే కావాల్సినటువంటి పాలు పెరుగు అందజేయడం జరుగుతుంది. సోపు గ్లాసులు, టేబుల్ క్లాత్లు అన్నీ కూడా వాడుతూ శరణం ద్వారా ఆశీర్వచనం తెలుపుదాం స్వామి. ఓం శ్రీ స్వామి శ్రీ స్వామి అన్నదాన ప్రభువే శ్రీ ఆదిమహాలక్ష్మమ్మ తల్లికి, శ్రీ గౌరమ్మ తల్లికి. అలాగే మరి బాల్య స్నేహితుడు అంటే మనోస్వామి బాల్య స్నేహితుడు అంటే ఆళ్ళ చైతన్య స్వామిని మనోస్వామి సత్కరిస్తున్నారు. అలాగే మరి భిక్షా ప్రదాత ఆళ్ళ కృష్ణుడు ఆలయముని స్వాములందరూ కూడా.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, శివస్వాములు, సాయి స్వాములు, హనుమత్ స్వాములు, గోవింద స్వాములు దీక్ష తీసుకున్న స్వాములందరూ తృప్తిగా ఆరగించండి స్వామి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప. మరి ఈరోజు ఏలూరు స్థానికంగా ఉన్న పేరయ్య కోనేరులోని హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో 26వ రోజు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నటువంటి వారు ఆళ్ల కృష్ణ చైతన్య, దాడి వెంకట్రావు స్వామి. మరి వీళ్ళు ఆళ్ల కృష్ణ చైతన్య స్వామి హైదరాబాద్ నుంచి వచ్చి మరి వాళ్ళ భిక్షా కార్యక్రమాన్ని పెట్టుకోవడానికి ఇక్కడికి ఏలూరు రావడం జరిగింది స్వామి. మరి ఇంకో దాత కూడా మరి చింతలపూడి నుంచి ఇవాళ ఇక్కడికి వచ్చి భిక్షా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి వారు ఏ కోరికతో అయితే ఇక్కడ భిక్షా కార్యక్రమం పెట్టుకున్నారో వారందరి కోరికలు కూడా మరి స్వాములు ఆశీర్వదించి వాళ్ళ కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ప్రతి ఒక్క స్వామి కూడా ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వారు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణం. మరి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి మరి అనేక దాతలు, ధర్మకర్తల సహాయ సహకార్యాలతో ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతోంది. మరి వారందరికీ కూడా అయ్యప్ప స్వామి మరి అదేవిధంగా మరి ఏలూరులో నెలకొల్పిన జాతర అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.
మరి ఈరోజు భిక్షా ప్రదాతలైనటువంటి ఆళ్ల కృష్ణ చైతన్య అలాగే మరి జరగాలని చెప్పని మరి మనస్ఫూర్తిగా స్వర్ణం ద్వారా ఆశీర్వచనం తెలపండి స్వామి. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. అన్నదాన ప్రభువే, అన్నదాత అన్నదాత అన్నదాత, సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో బెడ్షీట్స్ వండర్ ఎక్స్పో 2025 తయారీ ధరలకే అమ్మకాలు అక్టోబర్ 6వ తేదీ నుండి ప్రారంభం. దేశం నలుమూలల నుండి సేకరించబడిన bedsheets, blankets, quilts, mink blankets, రజాయి, divan sets, sofa sets covers, Jaipur prints, Pochampally prints మరియు వేలాది రకాల బెడ్షీట్స్, రెడీమేడ్ డోర్ కర్టెన్స్ ప్రత్యేకంగా మీకోసం. మీ చిన్నారుల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన Motu Patlu, Doraemon, Chhota Bheem, Ben 10 printed cartoon bedsheets పై మీ ఊహకందని తగ్గింపు ధరలు. 100 రూపాయలకే 4 డోర్ మ్యాట్స్, 100 రూపాయలకే 3 పిల్లో కవర్స్, 500 రూపాయలకే 3 బెడ్ షీట్స్, 600 రూపాయలకే 3 6x6 bed sheets, 1299 రూపాయలకే 2 9x9 bed sheets, 250 రూపాయలకే 2 mink blankets. Bombay Mills box item bedsheets pi flat 20%, 30%, 50% discount. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.